వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే జాతీయ అర్హత ప్రవేశ పరీక్షకు ఉన్న పవిత్రత దెబ్బతిందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ విషయమై కేంద్ర ప్రభుత్వం, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ స్పందనలు తెలియచేయాలంది. NEET U G two thousand twenty ఫోర్లో ప్రశ్నాపత్రం లీకేజ్, అవకతవకలు జరిగినందున ఆ పరీక్షను రద్దు చేయాలని కోరుతూ పది మంది neet అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వారి పిటిషన్లపై మంగళవారం జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ అమనుల్లాతో కూడిన వెకేషన్ బెంచ్ విచారణ జరిపింది. పరీక్షలో అవకతవకలు జరిగాయని, వేలాది మంది విద్యార్థులు నష్టపోయారని పిటిషనర్ల తరపున న్యాయవాదులు ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని కోరారు. పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలి అనే విజ్ఞాపనపై స్పందించిన ధర్మాసనం పరీక్ష పవిత్రత దెబ్బతిందని, ఇప్పుడు తమకు సమాధానాలు కావాలని వ్యాఖ్యానించింది. ఈ ఆరోపణలపై సమాధానాలు ఇవ్వాలి అంటూ కేంద్రం ఎన్టీఏకు నోటీసులు జారీ చేసింది. అలాగే బీహార్లో పరీక్ష నిర్వహణలో భారీగా అవకతవకలు జరిగాయన్న ఆరోపణల నేపథ్యంలో ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నోటీసులిచ్చింది. తక్షణమే సమాధానాలివ్వాలని కేంద్రం ఎన్టీఏను ఆదేశించింది. ఇక ఈ పరీక్షలో ఉత్తీర్ణులైన అభ్యర్థుల కౌన్సిలింగ్ ప్రక్రియపై స్టే ఇచ్చేందుకు ధర్మాసనం నిరాకరించింది. తదుపరి విచారణను జులై ఎనిమిదికి వాయిదా వేసింది. ఈ ఏడాది మే ఐదున neet యూజీ పరీక్ష జరిగింది. జూన్ నాలుగున ఫలితాలు ప్రకటించారు. ఒకే పరీక్షా కేంద్రంలో ఆరుగురికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం పలు అనుమానాలకు దారితీసింది. మరోవైపు NEET P G two thousand twenty two జవాబు పత్రాలను బహిర్గతపరచాలి అన్న పిటిషన్ను కోర్టు తిరస్కరించింది. నీట్పై సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులు వైరల్గా మారుతున్నాయి. ఆర్యన్ ప్రతీక్ అనే ఎక్స్ వినియోగదారుడు ఓ విద్యార్థిని ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టుల్లో ఫెయిల్ అవగా నీట్లో మాత్రం ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఐదు మార్కులు సాధించిందంటూ పోస్టు చేశారు. neet మార్కుల స్క్రీన్ షాట్, ఇంటర్ మార్కుల పత్రం ఫోటోలు కూడా జత చేశారు. ఇదెలా సాధ్యం అంటూ అనుమానాలు వ్యక్తం చేశారు. ఇక మరో విద్యార్థిని జూన్ నాలుగునొచ్చిన ఫలితాల్లో తన రిజల్ట్ కనిపించకపోవడంతో సర్వర్ సమస్యగా భావించాను అని, ఎన్టీఏ మాత్రం ఓఎంఆర్ షీట్ పాడైపోవటం వల్ల ఫలితాలు ప్రకటించలేదని మెయిల్ పంపినట్లు ఎక్స్లో పోస్టు పెట్టింది. పాడైన ఓఎంఆర్ షీట్ను తనకు పంపాలని కోరగా అందులో అన్ని సమాధానాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని వెల్లడించింది.